కూడా చంద్రబాబు నాయుడు గారు పెట్టాల్సిందే అని పూనుకున్నారు. అంటే మనం మనం పండించిన పంటని ప్రాసెసింగ్ చేసి దాన్ని శుభ్రపరిచి దాన్ని భద్రపరిచే విధానం, దాని నుంచి బై ప్రోడక్ట్స్ తయారు చేసే విధానం. అంటే మనం ఒక ఆహార పదార్థాలని ఏ విధంగా నిల్వ చేయొచ్చు, వాటిని ఎలా వివిధ రకాలైనటువంటి దేశాలకు కానీ రాష్ట్రాలకు కానీ ఎక్కడ అవసరం ఉంటుందో అక్కడికి ఎక్స్పోర్ట్ చేయటం కానీ ఇవన్నీ కూడా దాని కిందకు వస్తాయి. అలాగే ప్రభుత్వ సహాయం, ఇందాక మనం అనుకున్నట్లుగానే ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అని ఇవాళ మనకి రెండు విడతలుగా ఒక్కొక్క రైతుకి ఏడు వేల రూపాయలు అందించడం జరిగింది. ఇదంతా కూడా కూటమి ప్రభుత్వం వల్లే జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా మన గ్రామ రైతాంగం అలాగే అన్ని సామాజిక వర్గాలు కూడా ఇవాళ మనం తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, చంద్రబాబు గారికి అండగా ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా రైతాంగం మొత్తం కూడా మీరు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. దానికి కొంచెం తెలివితేటలు జోడించి ఇప్పుడు మీరు చూసింది, ఆఫీసర్లు చెప్పింది, ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా చెప్పబోతా ఉన్నారు. ఇవన్నీ పాటించి మంచి రైతులుగా మంచి లాభాలు పొందాలని, అందరూ సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జోహార్ ఎన్టీఆర్.